హాయ్ హలో అందరికీ, welcome to my channel. It's me Sri Shilpa. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే ఆనియన్ పకోడీ, అది స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలోకి శనగపిండి, బియ్యం పిండి వేసుకోండి. దాని తర్వాత వాము, జీలకర్ర, ఉప్పు, కారం, అది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అండ్ దాన్ని చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత లాస్ట్లో ఆనియన్ వేసి వాటర్ వేస్తూ లైట్ లైట్గా వాటర్ వేస్తూ కలపాలి. ఉండలు లేకుండా థిక్గా ఉండాలి కన్సిస్టెన్సీ, లూజ్గా ఉండకూడదు. టైట్గా ఉంటేనే మంచిగా వస్తాయి అన్నమాట. అండ్ ఒక గిన్నెలోకి ఆయిల్ వేసి వేడి చేసి పెట్టుకోండి. వేడి చేసిన తర్వాత చిన్న చిన్నగా అయినా పెద్ద పెద్దగా అయినా మీరు తినే సైజ్ని బట్టి పకోడీ అనేది వేసుకోండి. నేనైతే చిన్నగా బజ్జీల టైపు, మన పునుగుల టైప్ వేసుకుంటున్నాను. మీకు నచ్చినట్టు మీరు వేసుకోండి. దాన్ని మంచిగా క్రిస్పీగా గ్రే కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పెట్టుకోండి. గ్రే కలర్ వచ్చిన తర్వాత ఇంకొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎందుకంటే అప్పుడనే చాలా బాగుంటాయి. మీరు బయట తిన్న టేస్టే వస్తుంది పక్కా. ట్రై చేయండి మీరు కూడా ఇంట్లో. తిన్న తర్వాత మీరే చెప్తారు సూపర్ అండ్ బయట తిన్న టేస్టే దొరికిందండి. అండ్ నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ లైక్.